Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం pudina rice చేసుకుందాము. ఎప్పుడైనా మనకు కూరలు తినబుద్ధి కాదు, కారపొడితో కూడా తినబుద్ధి కాదు, ఎల్లిపాయ కారంతోనైనా మనకు ఆ ఊక అదైనా అనిపిస్తుంది. అందు గురించి మనం pudina rice చేసుకుందాము. సూపర్ టేస్ట్ ఉంటుంది. మనము పిల్లలకు కూడా పెట్టచ్చు, వాళ్ళకి ఆకలి అవుతుంది, తినరు కదా కొంతమంది పిల్లలు. ఇట్లా pudina rice చేసి పెడితే కూడా మంచిగా తింటారు, ఆకలి అవుతుంది అన్నట్టు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మీకు pudina rice చూపెడతా రండి. ముందుగా మనము pudina మిక్సీ పట్టుకుందాము. నేనైతే ఇది గుప్పెడంత తీసుకున్నా, ఎక్కువ మంది ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేనైతే ఇంత తీసుకుంటున్నా. ఇది మా బంగ్లా పైనే ఉన్న కాసింది, మంచిగా కాసింది కాబట్టి ఇదే వేసుకుంటున్నా, మార్కెట్లోకి వెళ్ళి తెచ్చింది కాదు. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుందాము. ఎక్కువ కారం తింటే ఎక్కువైనా వేసుకోవచ్చు, మేము ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేస్తున్నా. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇప్పుడు ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మంచిగా మెత్తగా ఇట్లా అయింది. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకుని 2 పావుల నూనె పోసుకున్నా నేను. ఇప్పుడు 2-3 బిర్యానీ ఆకులు, తర్వాత ఇందులోనే దాల్చిన చెక్క, 2 లవంగాలు, 4 మిరియాలు, సాజీర, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం మళ్ళీ వేసుకున్నాం కానీ మిక్సీ పట్టడానికి వేసుకున్నాం కానీ ఇన్ని కూడా ఒక 2 అట్లా తాలింపుకి వేస్తే బాగుంటుందని వేస్తున్నా. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇట్లా వేసుకోరు, తక్కువ తినే వాళ్ళైతే ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. మిరపకాయలు కొంతమంది కారం తినరు కదా, అట్లా వేసుకోరు అన్నట్టు. కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకోవాలి ఎల్లిపాయ ముక్కలు. ఇట్లా పెద్ద పెద్దగా వేసుకోవద్దు, చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ఇట్లా పొడుగు సన్నం కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయి, ఎక్కువ వేసుకోవద్దు, ఇక 2 అయితే సరిపోతాయి. వేసుకొని మంచిగా దోరగా వేగేదాకా కలుపుకుందాం. అట్లా కొంచెము దగ్గస్తుంది కాబట్టి ఇది కొంచెం తగ్గుతుంది, ఏమనుకోకూడదు. ఇప్పుడు ఇది మంచిగా దోరగా వేగనిద్దాము. కలర్ రావాలి, మంచి కలర్ వస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఇట్లనే వేసినాం అనుకో అంత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేస్తే ఫస్ట్ తొందరగా ఏగుతాయి కాబట్టి కొంచెం ముందుగా వేసుకోవాలి ఉప్పు. ఇలా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నట్టు. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవద్దు ఇందులోకి, అంత అల్లం ఎల్లిగడ్డ వాసన వస్తుంది, ఆ pudina rice అనేది టేస్ట్ మంచిగా ఉండదు కాబట్టి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోకుండా ఇట్లా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర మంచిగా ఉంటుంది, మంచిగా వాసన కూడా మంచిగా వస్తుంది. కొత్తిమీర లేని వాళ్ళు వేసుకోకుర్రి, ఉన్న వాళ్ళు వేసుకోండి. ఈ క్యారెట్ ఉల్లిగడ్డలు అన్నీ మంచిగా మగ్గాలి, మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇంకొద్దిసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా మగ్గినాయి చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఇది ఎక్కువ మాడనీయద్దు, మంట తక్కువ పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత పసుపు వేసుకుందాము, కొంచెమే, ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగంత ఒక హాఫ్ చెంచా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా మీకు pudina వేసేసుకుందాం. వేసుకొని ఇది పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలుపుకుందాము. ఎందుకంటే ఇది వెంటనే వేసినాం అనుకో అన్నము అంత పచ్చి పచ్చి ఉంటుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇది పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇట్లా సూపర్ స్మెల్ వస్తుంది మనకు, pudina కదా కమ్మటి వాసన వస్తుంది, పట్టప్పుడే వస్తుంది. ఇది ఇంకా రైస్ కాబట్టి ఇంకా సూపర్ వాసన వస్తుంది మంచిగా. అన్ని మసాలాలు వేసినాం కదా, మనకు కూడా మంచిగా తినబుద్ధి అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ ఇంత కూడా పడేయకుండా తింటారు. ఇప్పుడు కొంచెం ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. ఇప్పుడు మంచిగా మగ్గిపోయింది చూసారా, మనకు మంచిగా మగ్గింది. ఇట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనము ముందుగానే అన్నం ఉడకబెట్టి ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు వండుకోవద్దు, కొంచెం ఉడకబెట్టి అన్నం వండుకున్న తర్వాత ఇట్లా చల్లార పెట్టినాక వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులోకి వేసుకుందాం. మంచిగా పొడి పొడిగా ఉండాలి, మెత్తగా ఉండద్దు. ఇది వేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. pudina వేసుకొని pudina మంచిగా కలిసిదాకా ఇట్లా మంచిగా కలపాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాము. సుశీర మంచిగా కలుపుకున్నాము. మనము మంచిగా నూనెలో ఉడికినాక వేసుకున్నాం కదా అన్నము, అందుకే మంచిగా అన్నంకు మంచిగా పట్టింది. మనం ఎప్పుడైనా అట్లనే వేసుకోవాలి, అప్పటికప్పుడే వేసుకోవద్దు. చూసారా ఎంత మంచిగా కలిసిందో, సూపర్ మంచిగా కలిసింది. ఇట్లా కలవాలన్నట్టు, ఎక్కడ కూడా తెల్ల అన్నం లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూసిరా ఇట్లా కలుపుకోవాలి. మనము pudina వేయంగానే అప్పటికప్పుడు అన్నం వేసినాం అనుకో వెంటనే అది అంత అన్నంకు పట్టది, నీరు నీరు ఉంటుంది అన్నట్టు, అంత మంచిగా ఉండదు. మంచిగా నూనెలో ఉడికినాకనే అన్నం అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం.
చూసిరా మన pudina rice ఎంత కమ్మటి వాసన వస్తుందో. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయితే ఇట్లా చేసి పెట్టండి, తినండి, పిల్లలకు కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఒకటే రకంగా చేసి పెడితే తినరు కదా, ఇట్లా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా కడుపు నిండా తినచ్చు, పిల్లలకు కూడా కడుపు నిండా పెట్టచ్చు. ఇట్లా చేసుకొని మీరు తిని మాకు కామెంట్లో పెట్టండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన pudina rice రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Mamata kitchen.